ఆత్మను, మనసును, శరీరాన్ని ఏకం చేసే సాధన యోగా అని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను భాగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. ఒంగోలు మినీ స్టేడియంలో జరిగిన 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా యోగాచార్యులు ఏడుకొండల ఆధ్వర్యంలో యోగా ఔత్సాహికులతో కలిసి యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ యోగా యొక్క గొప్పతనాన్ని, ప్రయోజనాలను ప్రజలకు అందించాలన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచనలకు రూపకల్పనే ప్రపంచమంతా 2014 జూన్ 21 నుండి అంతర్జాతీయ యోగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు. ఆత్మను, మనసును, శరీరాన్ని ఏకం చేసే సాధన యోగా అని అన్నారు. ఈ అపూర్వ యోగా విద్యను సామాన్యుల దరికి చేర్చడం ద్వారా ప్రజలందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుని యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. 14వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నేడు విశాఖ తీరంలో అద్భుతంగా నిర్వహించడం మనమంతా తిలకిస్తా ఉన్నామన్నారు. విశాఖ తీరంలో జరిగే యోగా కార్యక్రమంలో 5 లక్షల మంది యోగా ఉత్సాహికులు పాల్గొనడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది ప్రజలు యోగా కార్యక్రమాల్లో పాల్గొనడం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో సాధించబోతున్నట్లు తెలిపారు. స్థానిక శాసనసభ్యుల సహకారంతో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సమిష్టిగా కృషి చేసి జిల్లాలో యోగాంధ్ర క్యాంపెయిన్ను విజయవంతం చేసినందుకు ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు శ్రీనివాసులు రెడ్డి జిల్లా యంత్రాంగానికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను భాగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల నుండి అన్ని ప్రాంతాలు యోగా యొక్క ప్రయోజనాలపై ప్రజల అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అనంతరం యోగా ప్రతిజ్ఞ చేశారు. జిల్లాలో నెల రోజుల పాటు యోగాంధ్ర మాసోత్సవాలను ఘనంగా విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేసిన జిల్లా అధికారులకు, యోగా సాధకులకు ఈ సందర్భంగా మెమంటోలు ప్రదానం చేశారు. ప్రతి మూడవ శనివారం నిర్వహించుకోనున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని పురస్కరించుకుని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మినీ స్టేడియం ఆవరణలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత తదితరులు మొక్కలను నాటారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేషు, ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, జిల్లా పరిషత్ CEO Chiranjeevi, BC corporation ED Venkateswararao, సిట్నల్ CEO Srimannarayana, DRDA MEPMA పీడీలు నారాయణ, శ్రీహరి, జిల్లా విద్యాశాఖాధికారి కిరణ్ కుమార్, పశుసంవర్ధక శాఖ JD Ravikumar, DSO Shrimati Padmasri, housing PD Srinivasa Prasad, DSDO Shrimati Rajarajeshwari, AYUSH RDD, వివిధ శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థులు, యోగా సాధకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా బ్రహ్మాండమైన రోజు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది 10 సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నేషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికతో అడిగిన తర్వాత యునైటెడ్ యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా డేగా జూన్ 21వ తారీఖు అనేది పెట్టడం ఒక చాలా అరుదైన విషయం.
విద్యార్థులు విద్యార్థులందరూ మీ యొక్క బస్సులలో క్షేమకరంగా మీ కళాశాలకు, మీ పాఠశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. పక్కన బయటికి వెళ్తేప్పుడు అక్కడ రాగి జావు ఉంది, టిఫిన్ బాక్స్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు రాగి జావు తీసుకొని టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాను. సరస్వతి కాలేజీ వాళ్ళని అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి బస్సులు అక్కడికి వస్తాయి.
అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ విని ఎరుగని రీతిలో కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు 5 లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ గారు, అదేవిధంగా పీడీ గారులందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారులు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దీనిని ప్రత్యేకంగా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా అభినందించవలసిన విషయము. మన ప్రకాశం జిల్లా విషయం చూసుకుంటే ఈరోజే మనకు ముఖ్య అతిథులుగా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు రావటం, కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా చాలా చక్కగా కూడా ఏర్పరిచి దాదాపు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే 1,20,000 అంటే 2 కోట్ల మంది మొత్తం మన 26 జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే ఇక్కడ దాదాపు ఒక 11 lakhs 11 లక్షల మంది యోగా ఉత్సాహికులు కూడా తయారు చేయటం, సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారిని అభినందించాల్సిన విషయం ఇది.
పీడీస్, పీఈటీస్ దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలండి.
వారి టీం అందరూ కూడా, డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ఈరోజు మాకు ఒక అవకాశం కూడా కలిగింది. ఎమ్మెల్యే గారు మేమిద్దరు కూడా ఈరోజు ఇక్కడ అంటే విశాఖపట్నం వెళ్ళాలా లేకపోతే ఒంగోలు ఉండాలనేది ఒక ఆలోచనలో ఉండబట్టి తర్వాత ఒంగోలులోనే ఉండి ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసినందుకు నాకు దాదాపు 72 సంవత్సరాలు వస్తుంది. అయినా కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దాని కొరకు నేను ఎంతో ఆసక్తితో ఉండాను. కాబట్టి యోగా అనేది దిన ప్రక్రియ. ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని ఏంటంటే అలవాటు చేసుకొని ముందుకెళ్తే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యకరంగా ఉండేదాని కొరకు వీలవుతుందని చెప్పుకుంటూ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా ఆశించేది వికసిత్ భారత్, స్వర్ణాంధ్ర భారత్ అండ్ స్వర్ణాంధ్ర 2047 సంవత్సరానికి ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఈ యోగా ప్రక్రియ నేర్చుకునే వాళ్ళైతే ఇంకా 50 కోట్ల మంది వరకు కూడా తయారవుతారనేది ఒక ఊహ.